టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ సెంచరీతో తిరిగి ఫామ్ అందుకోవడంపై టీమిండియా మాజీ క్రికెటర్లు అతనిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. రోహిత్ శర్మ కమ్ బ్యాక్ అదిరిపోయిందని టీమిండియా మాజీ ఆల్రౌండరైన యువరాజ్ సింగ్ ఓ సోషల్ మీడియా ద్వారా పేర్కొన్నాడు. అతడిని ఎక్కువ రోజులు సైలెంట్గా ఉంచలేరని బ్యాట్తో సమాధానం చెప్పాడని ట్వీట్ చేశాడు. ఫామ్ టెంపరరీ అని, క్లాస్ పర్మనెంట్ అని యువరాజ్ సింగ్ ఓ సోషల్ మీడియా ద్వారా పోస్ట్ చేశాడు. చాలా రోజుల తర్వాత రోహిత్ శర్మ ఆడిన ఆట తీరుపై రోహిత్ శర్మ ఫ్యాన్స్ ఖుషీ అవుతున్నారు. ఏది ఏమైనా టీమిండియాలో రోహిత్ శర్మ లాంటి బ్యాట్స్మన్ మళ్లీ రావడం కష్టమే అని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. అంతేకాకుండా అలాంటి కెప్టెన్ కూడా మళ్లీ దొరకడని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. ఏది ఏమైనా రోహిత్ శర్మ టీమిండియాలో చాలా మంచి ఆటగాడని కొందరు మాజీ క్రికెటర్లు పేర్కొంటున్నారు.